లు చేపట్టిన వెంటనే హామీలు నెరవేర్చిన చంద్రబాబు హర్షం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూ జగ్గంపేట ఓటు బ్యాంక్ రాజకీయాలకు స్వత్తి చెప్పి ప్రజల జీవితాలలో వెలుగులు నింపేందుకే ఐదు సంవత్సరాల పరిపాలన సాగుతుంది అనడానికి నిదర్శనం ముఖ్యమంత్రిగా బాధితులు చేపట్టిన వెంటనే ప్రజలకు సామాన్యులకు విద్యార్థులకు అందరికీ మేలు చేకూరే విధంగా ఆయన చేసిన ఐదు సంతకాలు అని జ్యోతుల నెహ్రూ జగ్గంపేట పార్టీ కార్యాలయంలో హర్షం వ్యక్తం చేశారు ముందుగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పై పెట్టి పదహారు వేల పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పెట్టడం జరిగిందని రెండవ సంతకం ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే విధంగా పెట్టడం జరిగింది మూడో సందర్భంగా సామాజిక పెన్షన్లు రూపాయలకు వృద్ధులకు వితంతువులకు రూపాయలు దివ్యాంగులకు పదహైదు వేల రూపాయలు మంచానికి పరిమితమైన వారికి ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుని సంతకం పెట్టడం జరిగింది నాలుగవ సంతకం అన్న క్యాంటీన్ పేదలకు ఐదు రూపాయలకే అన్నం పెట్టేందుకు గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాన్ని మళ్లీ పునరుద్ధరించేందుకు పెట్టడం జరిగింది ఐదవ సంతకం వృత్తి విద్యా నైపుణ్య శిక్షణ పథకంపై పెట్టడం జరిగింది ఇదే విధంగా ఐదు సంవత్సరాలు మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్ని పథకాలను అమలు చేయడమే కాకుండా రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుదామని అన్నారు చంద్రబాబు నాయకత్వంలో మంచి అనుభవం కలిగిన వ్యక్తులతో పాటు యువతకు అవకాశం కల్పించి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే మంత్రివర్గాన్ని కూర్పు చేయడం జరిగిందని అన్నారు తనకు మంత్రి పదవి కన్నా తన నియోజకవర్గానికి ఆయన ఇచ్చిన నాలుగు హామీలు విద్య వైద్యం త్రాగునీరు సాగునీరు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తానని అన్నారు గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల్లో జరిగిన అవినీతిని టీడీపీ జనసేన బీజేపీ నాయకుల కలయికతో కూటమికి వేసిన విజయం నిర్ధారణ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా చేస్తానని నెహ్రూ అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం కొత్త కొండబాబు పాటంశెట్టి రవి అన్నవరం రాము గల్ల రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు గత ప్రభుత్వం చేసింది అనేటటువంటి దుర్బుద్ధితో సామాన్యుడికి మార్కెట్ కొత్త తృప్తిగా భోజనం చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధానంలో పెట్టినటువంటి అనా రద్దు చేయడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో దాన్ని మళ్ళీ నేను వస్తే తిరిగి తెస్తాను అన్నాడు ఇవాళ అన్నా క్యాంటల్ని తిరిగి తేవడం జరిగింది మన దగ్గర అయితే మొన్న ఎన్నికలు కూడా ఉన్నందుకు కారణంగా మనం ఆపడం జరిగింది రేపు సోమవారం నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం ప్రభుత్వం ఇచ్చే వరకు కూడా మేము ప్రతి సోమవారం కూడా పార్టీ పెట్టడం జరుగుతుంది ప్రభుత్వం కూడా తొందరలోనే ఇచ్చేలాగా ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి కెరళంపూడ ఉంటే జగ్గంబేడ్ ఉంటే ఇంకా గోకవారం ఒకటి శాంక్షన్ చేసుకోవాలి అది అది కూడా తొందరలో శాంక్షన్ చేసుకుని మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది పత్రికా సోదరులకు నా ధన్యవాదాలు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది మన నాయకుడు నిత్య కృషి వరుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుషం నుంచే పాలనకు శ్రీకారం చూపడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రధానికానికి అందిస్తానన్నాడు అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక ఐదు అంశాలని నిన్నే సంతకం పెట్టడం జరిగింది అందులో తీసుకుంటే ఈ సమాజానికి అతి కీలకమైనటువంటి కావలసినటువంటి విజ్ఞానం ఆ విజ్ఞానాన్ని అందించేటటువంటి వ్యవస్థని బలోపేతం చేయడం కోసం మెగా టిఎస్సీని పదహారు వేల చెల్లరి పోస్టులు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది డిసెంబర్ లోపలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది ఇది మొట్టమొదటి సంతకం రెండో సంతకం ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటాడు చంద్రబాబు వాడినా నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఎప్పుడైతే పె మాట ఇచ్చాడో నాలుగు వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్ లో మాట్లాడడం జరిగింది అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి మూడు మూడు నెలల్లో రేపు ఒకటో తారీఖున రేపు వచ్చే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్ ఈ మూడు నెలల ఫెన్షన్లు వెయ్యి రూపాయలు ఏదైతే ఇస్తా ఉన్నాడో ఆ వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఫెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఇస్తానని చెప్పడం జరిగింది ఆ వేళ దాన్ని ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది అదే రకంగా ల్యాండ్ యాక్ట్ ఒక అయోమయ పరిస్థితుల్లో అనాదిగా వస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకోవడానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దూసుకోవడానికి చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుకు తొలి సంతకం పెట్టడం సంతకం పెట్టడం జరిగింది రద్దు చేస్తానని మాట ఇచ్చాడు ఇమీడియట్గా వచ్చిన వెంటనే నిన్నటి రోజునే దానికి సంతకం పెట్టడం జరిగింది అలాగే ఈ పెన్షన్ దగ్గర గుర్తులోకి వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేసాడు అలాగే ఎవరైనా కిడ్నీ ఆపరేషన్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ గుండె మార్పిడి చేయించుకోవడం కానీ ఇటువంటివి చేసుకున్నటువంటి వాళ్ళకి సేమ్ ఆర్థిక సహకారం అలాగే బెడ్ రేట్ ఉన్నటువంటి శాశ్వతంగా ఇంకా లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి కూడా వికలాంగులుగా గుర్తించారు ఆరు వేలు ఇవ్వగలిగిన ఆరు వేలు పదివేలు ఇచ్చే వాళ్ళకి పదివేలు పదివేలు దాకా కూడా ఇవ్వడం జరుగుతుంది పదిహేను వేలు కూడా ఇచ్చారు సంక్షేమం అంటే ఇది సంపాదించలేనటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళకి భతుధైర్యం కల్పించడం అన్నది సంక్షేమం అంటారు తప్పించి ఓట్ బ్యాంక్ని ఏర్పాటు చేసుకోవడం అన్నది సంక్షేమం అనరు అదే ప్రజలు గుర్తించారు నిజమైనటువంటి సంక్షేమాన్ని చంద్రబాబు ఇస్తానంటున్నాడు అని చెప్పేసి నమ్మారు విశ్వసించారు ఆ విశ్వాసానికి అనుగుణంగా ఇవాళ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది అలాగే అమరావతిని రాజధానిగా కొనసాగిస్తాను అన్నాడు ఆ కొనసాగిస్తాను అన్న దాన్ని ఇవాళ కొనసాగించడం జరుగుతుంది వాళ్ళు పండగ తీసుకున్నారు నేను చంద్రబాబు నాయుడు అదే జగన్మోహన్ రెడ్డి సెక్రటరేట్కి ఎలకెలకి వెళ్తే నిరసనలతో నల్ల జెండాలతోటి నిరసనలు తెలియజేశారు నిన్న చంద్రబాబు నాయుడు వెళ్తే పోల వర్షం కురిపో అక్కడ ఒక కళ నూతన కళ వచ్చింది అమరావతి రాజధాని నిర్మాణానికి స్టార్ట్ అయిపోయింది అప్పుడే ప్రధానంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణతో ఎదురుకొని యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు చుట్టూ ఆ సబ్జెక్ట్ యువతకి ఎంతమంది యువత నైపుణ్యత పొంది ఉన్నారు అన్నదాన్ని గణాంకాలు తీయడం వాళ్ళకి అవకాశాలు కలుగుతుంది ఐదో తేదీ వృత్తి విద్యా నైపుణ్య కోర్సులు కూడా కంటిన్యూ చేయడం వివిధ రకాలైనటువంటి నైపుణ్యత కలిగే విధానంలో వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో యువతను తయారు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ ఉత్తి విద్య నైపుణ్యత దానికి కూడా ఐదో సంతకం పెట్టడం జరిగింది అరే నేను దెబ్బతిన్నాను ఈ యాభై మూడు అనవసరంగా నా మీద అభియోగం అవురు నన్ను యాభై మూడు రోజులు ఇబ్బంది పెట్టారు దీని జోలు మనకెందుకు అనుకుంటే రావడన్నా జగన్మోహన్ రెడ్డి దానివల్ల ఎంత అవసరం ఉందో ఈ సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించాలి అంటే ప్రతి ఒక్క యువకుడిని కూడా నైపుణ్యతలో పెంపొందించాలి నైపుణ్యవంతుడిగా తయారు చేయాలనేటటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథంతో దీన్ని ఐదు శతకంగా పెట్టడం జరిగింది మిగిలిన కూడా ప్రణాళికబద్ధంగా బద్దంగా అంచెల అంచెలగా ఉన్నన్నిటినీ కూడా చేయడం జరుగుతుంది క్యాబినెట్ కూర్పోయింది ఇవాళ శాఖలు పంపిణీ అవుతుంది వాళ్ళు కూడా పరిపాలన పూర్తి స్థాయిలో ఇది చేయడం జరుగుతుంది ఇక్కడ అప్పుడే ప్రభుత్వంలో ప్రేక్షణ మొదలు చంద్రబాబు నాయుడు ఖర్చు సాధీపు నిన్న ఐఏఎస్లో ఐపీఎస్ అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు మీలో మార్పు రావాలనే దాన్ని చూసిన ప్రాయంగా చెప్పడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలా మంది ఐఏఎస్లు ఐపీఎస్లు విలువలకు తీవ్రతకరిచ్చి వ్యవహరించారు నేను ఎప్పుడూ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ రకమైన విధానం చూడలేదు చాలా బాధాతత్వ హృదయంతో మాట్లాడుతున్నాను అది మీలో మార్పు తెచ్చుకునే మంచిది విజ్ఞులు విజ్ఞానులు మార్పు తెచ్చుకోకపోతే చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా నిర్విద్ధంగా చెప్పలేదు అంటే పాలన మీద తనలైనటువంటి స్థైల్లో పట్టు సాధించడం కోసం కార్యక్రమాన్ని మొదలు పెట్టాడు అని అది సిగ్నిఫికేషన్ యాభై రెండు వేల ఓట్ల మెజారిటీ విద్యులైనటువంటి వాటర్లను నేను అనుకోను ఇక్కడ ఎందుకంటే వీళ్ళ పాలన సంబంధం లేదు ఏ రోజుకో రోజు బతకడానికి రోజు కేటాయించేవాళ్ళే కానీ ఆలోచించేవాళ్ళు కానీ సిటీలో యాభై వేలు అరవై వేలు వచ్చాయంటే అక్కడ అంతా విజువల్ ఉంటారు వాళ్ళందరూ కిందకి దిగారు ఓటేసారు అన్ని వేలు వచ్చాయి కానీ నాకు యాభై రెండు వేలు ఓట్లు రావడం అన్నది మాత్రం ఇది కేవలం నా మీద నమ్మకం నా మీద విశ్వాసం మా నాయకుడు మాకు మంచి చేస్తాడు అనేటటువంటి ఉద్దేశం ఇవాళ నెగ్గించడం నన్ను మూడు సంవత్సరాల క్రితం నెగ్గించేసారు చాలా క్లియర్గా చెప్పేసి వారు ఎక్కడికినా నువ్వు వేరే అమ్మ ఎమ్మెల్యే కాబట్టి మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏ మాత్రం ఆలోచన చేయకండి బాధపడద్దు మనకు మంచి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు ఇవాళ మీద కూర్చొని బల్ల బుద్ధి నాకు పని కావాలనే హక్కును నాకు ఇచ్చాను ఆ హక్కును నేను ఉపయోగించుకొని మనకు కావాల్సిన నాలుగు సమస్యలను పరిష్కారం చేసుకుందాం అని చెప్పి చెప్పి ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి సర్వాధికారాలు ఉంటాయి మంత్రి పద మంత్రులు ఇచ్చే ఇక్కడ ముందు మీ అందరికీ కానీ మా కార్యకర్తలకు కానీ తెలియజేయాల్సింది నేను మంత్రి కావాలి అని చెప్పి నేను అడగలేదు ఆయన ఏ సందర్భంలోనే నాకు ఇస్తానని చెప్పలేదు నెంబర్ వన్ దాని మీద ఎందుకంటే నా ఆలోచనలు నాకున్నాయి నేను ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు నాలుగు కార్యక్రమాలను పెట్టుకున్నాను ఆ నాలుగు కార్యక్రమాల్ని నేను సాధించాలి నా ప్రాంతానికి తెచ్చుకోవాలి అనుకుంటే మంత్రి గంట ప్రాధాన్యత నాలుగు సాగునీరు తాగునీరు విద్య సామాన్యుడికి అందుబాటులోకి తెచ్చు అన్ని రకాల విద్యలు అలాగే వైద్యం కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ప్రతి సామాన్యుడికి కూడా ఉచితంగా అందించేటటువంటి పరిస్థితి అలాగే పరిశ్రమ నాలుగు మండలాల్లో నాలుగు పెద్ద పరిశ్రమలు లేకపోతే అంటే నిరుద్యోగ సమస్యని తగ్గించడం కోసం చేసే కార్యక్రమం ఈ నాలుగు వస్తే నా నియోజకవర్గం ఒక వెల్ నౌన్ నియోజకవర్గంగా తయారవుతుంది వాళ్ళ మనం చొక్కా ప్యాంట్ వేసుకుంటున్నాం మోటార్ సైకిల్ ఉంటుంది అప్పు చేసి మోటార్ సైకిల్ కొనుక్కుంటున్నాం దాంట్లో సరి సమానంగా బతకాలి కాబట్టి ఇవన్నీ చేస్తున్నాం ఆర్థిక పరిపుష్ట నియోజకవర్గం మాత్రం కాదు అంటే ఆ రకమైనటువంటి వనరులు మనకు లేవు ఉన్న వనరులు ఉపయోగించుకునే పరిస్థితి లేదు రేటు వరకు అందులో నేను కూడా భాగస్వామిని ఇవాళ నా కాన్సెప్ట్ ఏంటంటే ఖచ్చితంగా సాధించుకుని ఆర్థిక పరిస్థితికి కలిగినటువంటి నియోజకవర్గంగా దీన్ని తయారు చేయాలి అన్నదే నాకు అర్థం దాని మీద ఎక్కువ ప్రాధాన్యత పెట్టుకున్నాం ఈ మంత్రివర్గం మీద పెడితే ఇది పక్క పోయే పరిస్థితి కాబట్టి అక్కడ కూడా నాకు అందులో మంత్రివర్గం కూడా చాలా చక్కని మంత్రివర్గాన్ని పూర్తి చేసింది ఎప్పుడు కూడా కొద్ది కాలంలో పార్టీ ఉండాలనుకున్నా పరిపాలన సాగాలనుకున్నా మంత్రివర్గం అన్నది సమపాలలో ఉండాలి ఇవాళ ఆ రకమైనటువంటి స్థాయిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు గారు అనుభవ అలాగే యువతకి ప్రాధాన్యత ఇచ్చాడు మహిళకి ప్రాధాన్యత ఇచ్చాడు ఈ ఈ కలయికతోటి వర్గం భవిష్యత్ ఈ యువత మళ్ళీ ఒక అనుభవపూర్వకమైనటువంటి నాయకత్వాన్ని వహించడానికి అవకాశం ఉంటుంది ఇది పార్టీ పట్టి